హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాంగీబాత్ చేస్తున్నా. కావాల్సిన పదార్థాలు: కాల్ కిలో వంకాయలు, పల్లీలు కొంచెం, ఆవాలు హాఫ్ టీ స్పూన్, టమాటాలు 2, ఎర్రగడ్డలు 2, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, వాంగీబాత్ పౌడరు ఒక ప్యాకెట్. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చింది పల్లీలు ఒక కప్లోకి ఎత్తుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి, ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై కావాలి. ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గింది. ఇప్పుడు బాగా కడుగు పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా వంకాయలు బాగా మగ్గాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వంకాయ ఇప్పుడు బాగా మగ్గింది. వాంగీబాత్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు వాంగీబాత్ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం బాగా మగ్గాలి. కొత్తిమీర వేసుకోవాలి. వాంగీబాత్ గొజ్జు తయారైపోయింది. ఇప్పుడు లాస్ట్లో పల్లీలు వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
అదే కదా బ్లాస్ట్.